డంపింగ్ యార్డ్ స్థలం సమస్యపై మండల అధికారులను కలిసి సంభాషించిన రావికమతం గ్రామస్తులు. గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్ స్థలం సమస్య పరిష్కారం కాకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డంపింగ్ యార్డ్ స్థలం లేక గ్రామంలో ఉన్న చెత్తను తీసుకువెళ్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదురుగా పడేయడం జరుగుతుంది. దీంతో అక్కడ ఉన్న విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి అని ఉపాధ్యాయులు తెలుపగా, ఈ సమస్య విద్యార్థులకే కాదు, ఇది ఊరి సమస్య అని గ్రామస్తులు చెబుతున్నారు. ఇదివరకు పంచాయతీ వారికి చెత్త చెదారాన్ని వేయడానికి డంపింగ్ స్థలం ఉండేది. ఈ డంపింగ్ యార్డ్ స్థలం గత ఎంఆర్ఓ ఉమామహేశ్వరరావు పదిహేను ఐదు రెండు వేల ఇరవై మూడులో సర్వే నెంబర్ అరవై ఐదు బై ఒకటి పంచాయతీకి కేటాయించారు. ఈ స్థలాన్ని ఇప్పుడు స్థలం మాది అని కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ పెట్టారు. కోర్టులో కేసు నమోదు చేయడంతో ఆ స్థలం ఎవరికీ చెందకుండా పోయింది. దీంతో డంపింగ్ యార్డ్ స్థలం సమస్య ఏర్పడింది అని గ్రామస్తులు తెలిపారు. ఇదే విధంగా గ్రామస్తులు గ్రామంలో డంపింగ్ యార్డ్ స్థలం గురించి పట్టించుకోకపోతే సమస్య పెద్దదయ్యే అవకాశం ఉందని రాజకీయ భేదాలు లేకుండా గ్రామస్తులందరూ కలిసి మండల అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఎంఆర్ఓ అంబేద్కర్ మరియు ఎంపీడీఓ మహేష్ మాట్లాడుతూ, ఈ స్థలం గతంలో పంచాయతీ వారికి అప్పగించడం జరిగింది. ఇప్పుడు కేసు నమోదు అయింది. లీగల్గా మేము ఏమీ చేయలేము. ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే కేసు పెట్టిన వ్యక్తి మీరు మాట్లాడుకుని ఓ నిర్ణయానికి వస్తే అప్పుడు మీ సమస్య పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉంటాము అని మండల అధికారులు తెలిపారు. ఎలా అయినా సమస్య పరిష్కరించడానికి మా ఈ ప్రయత్నం ఆగదు అని గ్రామస్తులు కూడా చెబుతున్నారు.
కేసు అనకాపల్లి వేసారండి. అక్కడి నుంచి మళ్ళీ చోడ అక్కడ కేసు ఇక్కడైతే కోర్టు పక్కన అక్కడనే అక్కడ దగ్గర ఉండే ఆ కేసుని ఆడి ఫైల్ చేయించుకుని మళ్ళీ చోడవరం పంపించాడు లాయర్ కాబట్టి.
సార్ నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్. వచ్చారా సార్?